నడవాలమ్మా. నేను అడిగాను, యువకుని అడిగాను, వద్దని సార్. ఆవిడ అడగకుండా తీసుకున్నాను.
శ్రీలక్ష్మియా?
మరి ఏం చెప్తాం?
రోజుల పండుగ చేయటగాను పెద్దలు, గ్రామస్తులు అందరూ కూడా నిర్ణయించడమైంది. ప్రతి సంవత్సరం కూడా శనివారం తొలేళ్ళు, ఆదివారం అమ్మవారి పండుగ చేసేవారము. ఈ సంవత్సరం నుండి ఐదు రోజులు అనగా మొదటి ఐదో రోజుల ముందు రాట ఉత్సవము, తర్వాత ప్రెస్ మీటు ఇది చేస్తూ ఈ మూడు రోజులు కూడా వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేయడమైంది. తర్వాత గురువారం నీళ్ళధార గ్రామస్తులు మా మొత్తం సిటీ అంతా కూడా అమ్మవారికి పసుపు నీళ్ళతోటి అభిషేకం చేయడానికి, తదుపరి శుక్రవారం మహాయాగం అమ్మవారి హోమం చేయడానికి నిర్ణయించడమైంది. శనివారం సాయంత్రం దుర్గాలమ్మ అమ్మవారి దేవస్థానం పూర్ణ మార్కెట్ నుంచి అమ్మవారి ప్రతిమలతోటి ఊరేగింపు చేయడానికి నిర్ణయించడమైంది. సాయంత్రం ఆరు గంటలకి అక్కడ ప్రతిమలు మొదలవుతాయండి. అచ్చంపేట గ్రామం తర్వాత కాన్వెంట్ జంక్షన్, జ్ఞానాపురం మీదుగా అమ్మవారి ఆలయానికి ప్రతిమలతోటి ఊరేగింపు జరుగుతుందండి. పద్దెనిమిదో తారీఖు ఆదివారం అనుపోత్సవం అత్యంత వైభవంగా చేయడానికి విద్యుత్ అలంకరణలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం ఈ నెల ఇరవై నాలుగు శనివారం తేదీని ఏర్పాటు చేయడం అందండి. ఇరవై ఏడవ తారీఖు మారువారం, ఇరవై ఏడవ తారీఖు కూడా సారి కార్యక్రమం కూడా ఉన్నది. పద్దెనిమిదో తారీఖు సాయంత్రం అచ్చంపేట గ్రామస్తులు తీసుకొస్తున్నారండి. ఇరవై ఏడవ తారీఖు ఏ గ్రామస్తులైనా సరే మనం తీసుకొస్తారు ఇక్కడికి. భక్తుల భక్తులందరికీ కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా చలువు పందిర్లు, తర్వాత మజ్జిగ పంపిణీ, ఉచిత ప్రసాదం, క్యూ లైన్లు పెట్టి అందరికీ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా పంపించడానికి, తర్వాత చిన్నపిల్లలు పసిబిడ్డలు ఎవరు ఉన్నారో వేరే లైన్లో పంపించడం కానీ, వృద్ధులకు కానీ వేరే లైన్లో పెట్టి పంపించడం జరుగుతుందండి. స్పెషల్ టికెట్లు ఏమి లేవండి, ఎప్పుడూ ఉండే టికెటే, స్పెషల్ టికెట్లు ఏమి లేవు.